Indur news nine, మన జిల్లా మన వార్తలు.
ఎడపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ముదిరాజ్లను బీసీఏలో చేర్చాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించి తహసీల్దార్ ధన్వాల్కు వినతి పత్రం అందజేశారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజ్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. తమను బీసీఏలో చేర్చడంతో పాటు చేపల చెరువులపై ముదిరాజ్లకు హక్కులు కల్పించాలని, ముదిరాజ్ల అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు తాడెం కృష్ణ, మండల అధ్యక్షుడు సున్నపు వడ్డెన్న, కార్యదర్శి యాసాడ రాజ్ కుమార్, జిల్లా యూత్ సెక్రటరీ జనార్దన్, అధ్యక్షులు మనోజ్, నెల్లి రాజు, అశోక్, సాయిలు, ఆంజనేయులు, కుంట శ్రీనివాస్, రాజు, సాయన్న, భరత్, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! బీసీడీ నుంచి ఏలకు, బీసీడీ నుంచి ఏలకు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. ఇక్కడ ముదిరాజులను ఎలక్షన్ ముందట కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టోలో అప్పుడు చెప్పారో బీసీడీ నుంచి ముదిరాజులకు బీసీఏలకు చేరుస్తామని, అది ఇప్పుడు ఇరవై నాలుగున అసెంబ్లీలో మాట్లాడి వెంబడే తక్షణమే అమలు చేయాలని కోరుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటూ ప్రతి ఎంఆర్ఓల దగ్గర వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కావున దయచేసి ప్రభుత్వం కూడా ముదిరాజులకు సభ్యత్వాలు వెంబటే మన బిల్డింగ్ భవనాల కోసము మంజూరు చేయాలని కోరుతూ జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్,
జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్. ఈరోజు బీసీ డి నుంచి ఏలకు మార్చాలని చెప్పేసి ఎడపల్లి మండలంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీడీ నుంచి ఏలకు అమలు చేస్తానని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు మత్స్యశాఖలో సభ్యత్వం ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు వెయ్యి కోట్ల బడ్జెట్తో మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Indur news nine, మన జిల్లా మన వార్తలు.